శ్రీ గురుభ్యో నమః. ఈరోజు పంచభూతాల గురించి తెలుసుకుందాము. పంచభూతములు అంటే భూమి, ఆకాశం, జలం, అగ్ని, వాయు. ఇవి ఐదు పంచభూతములు. పంచభూతములు యొక్క ఇవి ఐదు కూడా శివుని యొక్క ఆధీనంలో ఉంటాయని మన పెద్దలు శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ శివుని ఆధీనంలో ఉండడానికి కారణమేమిటి అంటే పంచభూతాల స్వరూపమైనట్టి వాడు ఆ శివుడు. కాబట్టి ఆ ఐదు భూతములు శివుని యొక్క ఆధీనంలో ఉంటాయి. ఎందుకు అంటే పంచభూత లింగేశ్వర <clears throat> పంచభూత లింగాలు కూడా మన ఈ భూలోకంలో ఒక్కొక్క క్షేత్రంలో వెలిసినాయి. అగ్నిలింగం, జలలింగం, వాయులింగం, పృథ్వీలింగం, ఆకాశలింగం, ఇలా ఐదు లింగాలుగా ఐదు క్షేత్రములు వెలిసినాయి. అవి ఎక్కడ అంటే అగ్నిలింగము తిరువన్నామలై అంటే అరుణాచలములో వెలిసినాడు. అందుకే అక్కడ గర్భాలయంలో వెళ్ళిన భక్తులకు శరీరం అనేది వేడవుతుంటుంది. అది అగ్నిలింగం అని భావించాలి. తర్వాత వచ్చేసి జలలింగం. జలలింగం అనేది జంబుకేశ్వరంలో ఉంది. జంబుముని ఒక కోరిక మేరకు శివుడు అక్కడ వెలిసినాడు. జంబుకేశ్వరుడు అనే పేరుతో జలలింగంగా వెలిసినాడు. కాబట్టి ఆ క్షేత్రానికి జంబుకేశ్వరుడు అని పేరు వచ్చింది. అక్కడ జలలింగము కాబట్టి ఆ జంబుకేశ్వరంలో ఉన్నటువంటి జలలింగం ఎప్పుడూ తడిగా ఉంటుంది. నీటి వల్ల తడిగా ఉంటుంది. అది జలలింగం ఒకటి విశేషం. తర్వాత పృథ్వీలింగం. పృథ్వీలింగం కంచిలో ఉంది. కంచిలో పృథ్వీలింగం ఏకాంబరేశ్వరుడు అనే పేరుతో వెలిసింది. అక్కడ పృథ్వీలింగానికి మట్టి లింగం కాబట్టి అక్కడ లింగం మట్టితో ఉంటుంది. పృథ్వీ అంటే మట్టి కాబట్టి మట్టి లింగంగా ఉంటుంది శివుడు ఏకాంబరేశ్వరుడు. అక్కడ పంచామృతం, జలాభిషేకం అలాంటి ఏవి ఉండవు. ఒక రకమైన నూనెతోని అభిషేకం చేయడం జరుగుతుంది అక్కడ. ఇది పృథ్వీలింగం యొక్క మహత్యం. తర్వాత వాయులింగం. వాయులింగం శ్రీకాళహస్తిలో వెలిసింది. శ్రీకాళహస్తీశ్వరుడు అనే పేరుతో వాయులింగం శ్రీకాళహస్తిలో వెలిసింది. శ్రీకాళహస్తి అనే పేరు రావడానికి మూడు ప్రాణుల యొక్క కథ ఉంటుంది. అక్కడ శ్రీ అంటే సాలెడు పురుగు, కాల అంటే కాలసర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ ముగ్గురు ప్రాణులు రోజు శివునికి అభిషేకము చేసి బిల్వపత్రాలు సమర్పించి భక్తితో పూజ చేసేటివి. సాలెడు పురుగు వచ్చేసి రోజు నిన్న పెట్టినటువంటి అన్నీ నిర్మాణం చేస్తుంది సాలెడు పురుగు. తర్వాత ఏనుగు, హస్తి. హస్తి అంటే ఏనుగు. ఆ తొండంలోకి నీళ్లు నింపుకొచ్చి ఆ లింగానికి అభిషేకం చేస్తుంది హస్తి అంటే ఏనుగు. సర్పం.
కాల అంటే సర్పం. ఆ సర్పము రోజు బిల్వం చెట్టు ఎక్కి బిల్వము తెంపుకొని ఆ లింగానికి సమర్పిస్తుంది సర్పం. కాబట్టి శ్రీ అంటే సాలెడు పురుగు, హస్తి అంటే ఏనుగు, కాల అంటే సర్పం. ఈ ముగ్గురు ప్రాణికి శ్రీకాళహస్తీశ్వరుడు అనే పేరుతో ఆ క్షేత్రానికి పేరు రావడం జరిగింది. పంచభూతాలు ఒకటైనటువంటి ఆకాశలింగం. ఆకాశలింగం తిరువన్నైకావల్ అంటే చిదంబరంలో వెలిసింది. చిదంబరంలో ఆకాశలింగం నటరాజ స్వరూపంగా వెలిసింది. అక్కడ చిదంబరేశ్వరుడు అనే నటరాజుడు అనే పేరుతో పిలుచుకుంటారు. ఆకాశలింగం కనబడదు కాబట్టి అక్కడ చిదంబరంలో ఒక గర్భాలయంలో అక్కడ గర్భాలయంలో ఏమీ ఉండదు. ఒక పూలదండలు మాత్రం ఆకాశంలో వేలాడుతున్నట్టుగా దర్శనమిస్తాయి. ఆ ఆకాశలింగానికి వేలాడినటువంటి శివలింగం అని భావించుకొని ఆ దండలకు చూసి మనం దర్శనం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది ఆకాశలింగం యొక్క విశేషం. పంచభూతాల లింగాలు ఒక్కొక్క క్షేత్రంలో వెలిసినాయి అనడానికి అగ్నిలింగం, వాయులింగం, జలలింగం, పృథ్వీలింగం, ఆకాశలింగం ఈ పంచభూతాల యొక్క విశేషం. పంచభూతాల గురించి ఇంకా తెలుసుకుందాం ముందు వీటిలో.